హాయ్, హలో, నమస్తే, welcome to K M R news. నేను రైట్ పాపం మనం కొన్ని విషయాలు మాట్లాడుకునే ముందు నిజంగా మంత్రుల దగ్గర, ఎమ్మెల్యేల దగ్గర ఉన్నటువంటి పిఏలు లేదంటే పిఆర్ఓ ఇచ్చేటువంటి కంటెంట్ని బేస్ చేసుకొని చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడుతూ ఉంటారు. అయితే మాట్లాడేటువంటి మాటల్లో కొన్ని సందర్భాలలో బై మిస్టేక్గా కొన్ని వర్డ్స్ వాడచ్చు, కొన్ని సందర్భాల్లో పదాలు వాడుతూ ఉంటాం, అది ఫ్లోలో వస్తూ ఉంటుంది. సమ్టైమ్స్ మనం వీడియోలు చేసేటప్పుడు కూడా ఏదైనా ఒక పదాన్ని మనం రిపీట్ చేయాల్సి ఉంటుంది, కొన్ని సందర్భాల్లో ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటాం. అట్లనే కొండా సురేఖ గారు కూడా పాపం ఈ మధ్యకాలంలో ఏం మాట్లాడినా సోషల్ మీడియాలో వైరల్ అయిపోతూ ఉన్నది. ఇక మీడియాలో అయితే చెప్పనవసరం లేదు, మీరు చూస్తూ ఉన్నారు కూడా. నిజంగా మరి కొండా సురేఖ పరిస్థితి ఎట్లుందంటే, ఏమన్నా మాట్లాడదామంటే ఏం మాట్లాడినా ఆ మాటలు ఈరోజు పెద్ద చర్చకు దారితీస్తూ ఉన్నాయి. గతంలో హైడ్రాకి సంబంధించినటువంటి నేపథ్యంలో నాగార్జున గారికి సంబంధించినటువంటి ఒక ఇష్యూలో ఆమె మాట్లాడడం జరిగింది. సో అప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఆ తర్వాత కేటీఆర్ పైన మాట్లాడినప్పుడు అది పెద్ద వైరల్ అయిపోయింది. అటు రఘునందన్ రావుతో ఏదో కార్యక్రమంలో చెక్కుల పంపిణీ సంథింగ్ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు కూడా పెద్ద ఇష్యూ అయితే కొనసాగిన సిచ్యువేషన్స్. లేటెస్ట్గా వరంగల్లో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో కొండా సురేఖ గారు మాట్లాడినటువంటి మాటలు మీరందరూ విన్నారు. ప్రస్తుతం ఈ వీడియోలు కానీ ఆ మాట్లాడిన మాటలు కానీ తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని మీడియా సంస్థలు, యూట్యూబ్ ఛానల్స్లలో ఒక చర్చ అయితే కొనసాగుతూ ఉంది, చర్చ కొనసాగించే విధంగా జరుగుతూ ఉన్నది. నిన్న వరంగల్లో ఒక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆమె కొండా సురేఖ గారు ఒక మాట మాట్లాడుతూ, వరంగల్లోని కృష్ణా కాలనీలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి ప్రస్తావన ఒకటి మాట్లాడడం జరిగింది. అయితే ఆమె మాటల్లో మాట, మంత్రుల దగ్గరికి చాలా ఫైల్స్ వస్తూ ఉంటాయి, పలు కంపెనీలు కూడా అప్రోచ్ అవుతూ ఉంటాయి. అప్రో అప్రోచ్ అయినటువంటి నేపథ్యంలో అక్కడ ఏదైతే వాళ్ళు ఏదైతే సమ్ టైమ్స్ వాళ్ళు ఇవ్వాల్సినటువంటి ఏదైతే గుడ్ will కానివ్వండి, లేదనుకుంటే సిఆర్ఎస్కి సంబంధించి ఏదైతే సిఆర్ఎస్ అనేది కార్పొరేట్ సోషల్ సర్వీస్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. సిఆర్ఎస్ సిఆర్ సిఎస్ఆర్ అనేది ఒక ఫండ్ అయితే ఉంటుంది. సిఆర్ఎస్ ఫండ్ అంటారు, సిఎస్ఆర్ ఫండ్ అని కూడా అంటారు. లేదంటే రెస్పాన్సిబిలిటీగా కూడా తీసుకోవచ్చు దాన్ని. మనం కంప్లీట్గా దాని గురించి మాట్లాడాలంటే దాన్ని కంప్లీట్గా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబుల్ ఫండ్ అని కూడా మనం పిలవచ్చు. ఇది ప్రతి కంపెనీ కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి ప్రతి కంపెనీ కూడా యాజ్ ఏ రెస్పాన్సిబుల్గా కంపెనీ తరపు నుంచి ప్రతి మంత్రికి ఇచ్చేటువంటి పర్మిషన్స్లలో వాళ్ళు ఒక ఫండ్ అనేది స్పెషల్గా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకు డెవలప్మెంట్ కావచ్చు, ఇంకేదైనా ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా ఫండ్ అనేది కామన్గా వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ కృష్ణా కాలనీలో ఉన్నటువంటి ప్రభుత్వ బాలికల జూనియర్ కాలేజీకి సంబంధించిన బిల్డింగు వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఉరుస్తూ ఉన్నది, అందులో నుంచి వాటర్ డ్రాప్స్ పడుతూ ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి అరవిందో ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి ఒక కంపెనీని పెట్టేందుకు పర్మిషన్స్ కోరినప్పుడు ఆమె మాట్లాడినటువంటి ఒక మాట విన్న తర్వాత దీనికి సంబంధించిన టాపిక్ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం.
వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక నయా పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి.
సో మీరు చూసారు ఇక్కడ మనకు పర్టికులర్గా ఆమె మొన్న ఏం మాట్లాడింది, నిన్న ఏం మాట్లాడింది అంటే, ఒక కంపెనీ మన దగ్గరకు వచ్చి అప్రోచ్ అయినప్పుడు ఫైల్ మీద సంతకం పెట్టినప్పుడు మనకు వచ్చేటువంటి మంత్రులు చాలామంది కమిషన్లు తీసుకుంటారు. అట్లా కాకుండా నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు జూనియర్ ప్రభుత్వ ఏదైతే బాలికలకు సంబంధించినటువంటి ప్రభుత్వ కాలేజీకి సంబంధించినటువంటి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేపియాలి, వాళ్ళతో చేపిస్తే ఏంటంటే మనం ప్రభుత్వం నుంచి కొంత నాణ్యత లోపం ఉండొచ్చు, కానీ ప్రైవేట్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తే అది ఖచ్చితంగా కూడా ఒక క్వాలిటీగా ఉంటుంది. ఆ క్వాలిటీ నిర్మాణాన్ని మనం అందిస్తే ఆ కంపెనీ వాళ్ళకు కూడా ఒక పేరు ఉంటుంది, మీరు కట్టించినటువంటి పేరుగా కూడా వాళ్ళకు పిల్లలకు ఉంటుంది, ఫ్యూచర్లో చదువుకునే పిల్లలందరికీ కూడా అది ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి మంత్రి కొండా సురేఖ గారు మాట్లాడారు. అయితే ఈ మాటలలో ఏమొచ్చింది అయ్యా వర్డ్ అని అంటే, మంత్రులు కమిషన్లు, కొందరు మంత్రులు డబ్బులు తీసుకుంటారు కావచ్చు అన్నటువంటి వర్డ్ వాడు. అయితే ఈ వర్డ్ని ఇప్పుడు దాదాపుగా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మీడియాలు చర్చకు తీసుకొస్తా ఉన్నాయి, ఒక చర్చ చేస్తూ ఉన్నారు. అయితే స్పెషల్గా దీన్ని కొండా సురేఖకు సంబంధించినటువంటి వారు ఈ ఫండ్కి సంబంధించి మనం మాట్లాడుకుంటే దీన్ని స్పెషల్గా కూడా దేనికోసం ఇస్తారు ఏంది అని అంటే, సిఎస్ఆర్ ఫండ్ అనేది ఒక ఫండ్ ఉంటుంది. దీన్ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబుల్ ఫండ్ అని కూడా మనం పిలవచ్చు. సరే, ఈ ఒక సిఎస్ఆర్ అనేటువంటి ఫండ్కు సంబంధించి ఈ ఫండ్కు సంబంధించి దాదాపుగా కూడా ఒక ఐదు కోట్లు వేసుకోండి. ఈ ఐదు కోట్ల రూపాయలు ఎవరికి ఇవ్వమని అంటా ఉన్నారు ఇక్కడ అంటే, ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ బాలికల ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సంబంధించి ఈ ఫండ్ ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈమెను ఎవరు అప్రోచించారు అని అంటే కంప్లీట్గా కూడా ఈ అరవిందో ఫార్మసీ అనేటువంటి వాళ్ళు సంప్రదించినప్పుడు, మరి ఇక్కడ మా ప్రభుత్వ జూనియర్ కాలేజ్ వాళ్ళకు ఎవరు అరవిందో ఫార్మసీ వాళ్ళు కొండా సురేఖ అప్రోచ్ అయినప్పుడు, మనకి ఇక్కడ ప్రభుత్వ బాలికలకు సంబంధించిన జూనియర్ కాలేజ్ ఒక సమస్యగా ఉన్నది, మీరు ఏదైతే ఇచ్చేటువంటి ఫండ్ ఏదైతే ఉందో ఈ ఫండ్ ఏది సిఆర్ సిఎస్ఆర్ అనేటువంటి ఫండ్, ఈ సిఎస్ఆర్ అనే ఫండ్ ఏదైతే ఉందో ఈ సిఎస్ఆర్ అనే ఫండ్ను ఈ యొక్క ప్రభుత్వ బాలికల కాలేజీకి మీరు కేటాయించినట్లయితే వాళ్ళు ఫ్యూచర్లో మీకు ఉపయోగకరంగా ఉంటుంది, వాళ్ళకు ఉపయోగకరంగా ఉండేటువంటి ప్రయత్నంగానే ఈ యొక్క ఫండును మేము ఇవ్వమంటా ఉన్నామని చెప్పేసి కొండా సురేఖ గారు మాట్లాడారు. అయితే ఈ మాట ఆ మాటల్లో భాగంగా మంత్రులకు వచ్చేటువంటి ఫైళ్లలో వెనక ఇది జరుగుతుంది అన్నటువంటి వర్డ్ ఇప్పుడు పెద్ద చర్చకు దారితీసింది.
ఈ దారి తీసిన తర్వాత ఏం జరిగింది అనేది మనం విన్నాం. ఆ తర్వాత ఇదంతా అయిన తర్వాత కొండా సురేఖ గారు ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
మీరు పర్సంటేజీలు తీసుకున్నారు, మీరు పర్సంటేజీలు లేని పనులు చేయలేదు, మీరు సెలెక్టెడ్ ఫైల్స్ను మాత్రమే మీరు తీసుకొచ్చి మీరు సంతకాలు పెట్టారు. ఏసీబీ కేసులో ఫైల్స్ ఏమన్నా ఒకటన్నా క్లియర్ చేశారా? చాలా వందల ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి. దానికి రూలు రెగ్యులేషన్ ఉంటుంది. ఒక ఆరు నెలల తర్వాత వాళ్ళని రీఇన్స్టేట్ చేయాలి. అటువంటివి వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వచ్చే పర్సంటేజ్లు వచ్చే పెద్ద పెద్ద పనులను తీసుకొని ఈరోజు కోట్ల రూపాయలు వాళ్ళు దండుకొని ఈరోజు కోటీశ్వర్లై, నేను కాంగ్రెస్ మంత్రులు అనేటువంటి మాట ఎక్కడ కూడా మాట్లాడ, జనరల్గా మంత్రులు అనేటువంటి మాట మాట్లాడినా, అందరూ అని కూడా మాట్లాడలేదు, జనరల్గా మంత్రులు అని మాట్లాడినా. మాట్లాడిన దాన్ని ఎవరి ఆలోచనను బట్టి వాళ్ళు దాన్ని అర్థం తీసుకోవచ్చు. అంటే ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళ మైండ్ను బట్టి వాళ్ళు దాన్ని అర్థం చేసుకొని నేనేదో తప్పు మాట్లాడినా మా మంత్రులు అవినీతి చేస్తూ ఉన్నారు అనే పద్ధతిలో నేను మాట్లాడినా అని చెప్పి వెంటనే దాన్ని ఆపాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే నేను సైబర్ క్రైమ్ వాళ్ళకి తప్పకుండా నేను కంప్లైంట్ ఇస్తాను. తొండముదిరి ఊసరవెల్లి అయినట్టుగా ఈ టీఆర్ఎస్ ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో, టీఆర్ఎస్ పేడ్ బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళు మరీ దారుణంగా కనీసం వాళ్ళు మనుషుల పశువులా కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు.
సో ఫైనల్ కంక్లూజన్ ఇక్కడికి వచ్చినప్పటికీ సరే వాళ్ళ ఫ్లోలో మాట వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో కొండా సురేఖ గారు కూడా ఇప్పుడు చెప్తా ఉన్నారు, ఏంది గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు ఇట్లా కమిషన్లు తీసుకొని అక్రమ నిర్మాణాలకు కావచ్చు, కంపెనీలకు ఇట్లా పర్మిషన్స్ అడ్డగోలు ఇచ్చారు, అట్లా మేము తీసుకుంటలేము, తీసుకోకుండా పర్మిషన్లు వాళ్ళు ఏదైతే స్పెషల్ ఫండ్గా ఇచ్చేటువంటి సిఎస్ఆర్ అనేటువంటి ఫండ్ ఏదైతే ఉందో ఈ సిఎస్ఆర్ అనే ఫండ్ని కంప్లీట్గా పేద ప్రజలకు లేదంటే ఇట్లాంటి ప్రభుత్వ కళాశాలకు, పాఠశాలలకు ఇటువంటి వాటికి తరలించడం వల్ల వాళ్ళకు కొంత క్వాలిటీ అండ్ కొంత కార్పొరేట్ స్టైల్లో ఉండేటువంటి కళాశాలలు, స్కూల్స్ ఇట్లాంటివి నిర్మించవచ్చు, లేదా ఇతరత్ర ప్రజాసేవకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉపయోగించేందుకు ఈ ఫండ్ను పంపించవచ్చు అని చెప్పేసి నేను మాటగా చెప్పాను అని చెప్పేసి కొండా సురేఖ గారు చెప్తా ఉన్నారు. ఫైనల్గా మాత్రం కొండా సురేఖకు సంబంధించిన వివాదం రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో ఆమె ఏం మాట్లాడినా, ఎలాంటి మాటలు మాట్లాడినా కూడా రాష్ట్రంలో ఒక చర్చకు దారితీసిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరి నిజంగా ఆమె మాట్లాడిన మాటల్లో ఒకరి ఆ కంటెంట్ ఇచ్చినటువంటి కంటెంట్ రైటర్ ఎవరో లేకపోతే మరి అది ఎవరు ఇచ్చారో తెలియదు కానీ బట్ ఏదో ఒక ఫ్లోలో మాత్రం ఆమె మాట్లాడారు. ఓ మాట్లాడినటువంటి మాట ఇప్పుడు రాష్ట్రంలో చర్చ దారితీస్తూ ఉంది. గతంలో కూడా ఒక పాట ఉండే, మాట పైలము ముల్లే పైలము అన్నటువంటి ఒక పాట ఈ సందర్భంలో నాకు గుర్తొస్తూ ఉంది. ఎందుకంటే మనం ఒకసారి మాట జారితే ఆ మాట అనేది తిరిగి రాదు. మన చేతిలో ఉన్నటువంటి ఏదైనా ముల్లె కానీ మూట కానీ జరిగితే అది కూడా మనకు మళ్ళా రాదు. అట్లాంటి సిచ్యువేషన్స్ ఈరోజు కొండా సురేఖ గారి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. సో కొన్ని సందర్భాల్లో చాలామంది నాయకులు మాట్లాడారు, మాట్లాడినటువంటి నేపథ్యంలో వాళ్ళు కూడా మాటలు జారిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో ఫ్లోలో జరుగుతూ ఉంటాయి, దీన్ని పెద్ద చర్చగా దారితీస్తూ ఉన్నారు. సో కొంత మంత్రులకు వచ్చేటువంటి ఇటువంటి అంశాలకు సంబంధించి మనం మాట్లాడితే అది ఒక ఫ్లోలో మిస్టేక్ జరిగింది, ఆ జరిగిన దానికి తన ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చింది. బట్ దీన్ని అందరం కూడా హైలైట్ చేసి చూపిస్తూ ఉన్నాం. సో హైలైట్ చేయడం కన్నా ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతాయి, సో మరి ఆ మాటలు మనం మాట్లాడే ఇంక్లూడింగ్ నేను కావచ్చు, మీరు కావచ్చు, లేదనుకుంటే ఇంకెవరైనా కావచ్చు, ఒక మాట మాట్లాడే ముందు ఆచి తూచి కొంత చూసుకొని మాట్లాడితే అది నిజంగా కూడా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అది ప్రజలకు రీచ్ అవుతుంది, నిజమైనటువంటి వాస్తవాలు ఏంటని తెలుస్తుంది. సరే, నిజమెంతో అబద్ధమెంతో పక్కన పెడితే ఒక మాట అయితే అయింది, ఆ మాటకు రియాక్షన్ ఇవ్వడం జరిగింది. అంతకు ముందు మాట్లాడిన మాటలు విన్నాం, ఆ తర్వాత మాట్లాడిన మాటలు విన్నాం. బట్ ఏదేమైనా ఒక మిస్టేక్ వర్డ్ అయితే జరిగింది. అట్లాంటి మిస్టేక్స్ ఎవరు కూడా చేయకండి. కొంచెం మాట్లాడే ముందు కంట్రోల్గా మాట్లాడితే సూపర్గా ఉంటుంది, ఎవరికి కూడా డిస్టర్బెన్స్ ఉండదు, ఇట్లాంటి చర్చలు కూడా రావు అనేది చెప్పడం కోసమే ఈ యొక్క వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then మీరు KMR news channel చూడడంతో పాటుగా కింద మన సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటుగా మిగతా వాళ్ళకి షేర్ చేయండి. సో కంప్లీట్గా కూడా మన ఛానల్లో వచ్చేటువంటి ప్రతి వాస్ ప్రతి వార్త ఏదైతే ఉందో అవన్నీ కూడా వాస్తవాలను మాత్రమే మనం ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. పార్టీలకు అతీతంగా నిజమైనటువంటి వార్తలు నిక్కాచిగా ప్రజల ముందుకు తీసుకొచ్చడమే తీసుకురావడమే కంప్లీట్గా కూడా KMR news లక్ష్యం అనేది మీ అందరికీ చెప్పబోతా ఉన్నాం. సో అంటే నేను చూసునండి, మళ్ళీ కలుద్దాం.